Praise the Lord. ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున మీకు అందరికీ వందనాలు. ప్రియమైన వారులారా, బాగున్నారా? ప్రభువైన యేసుక్రీస్తు మహాకృపను బట్టి ఆయన యొక్క వాక్య లేఖనాలు ఆయన చిత్తానుసారం మనం ధ్యానించుకుంటున్నాం కనుక మనం అందరం సంతోషంతో సమాధానం ఉండాలని నేను విశ్వసిస్తున్నాను. ఈరోజు కూడా మనము ఒక వాక్యాన్ని మనం ధ్యానిస్తున్నాం. అదేవిధంగా మన జీవితంలో దేవుడు ఇచ్చినటువంటి వాగ్దానాన్ని, వాక్యము, ప్రార్థన, ప్రార్థనలో ప్రాముఖ్యమైన విషయాన్ని మనం ధ్యానిస్తూ వచ్చాం. ఇతరుల కొరకు మనం ప్రార్థన చేయాలనేటువంటి, అలా మనం ప్రార్థన చేసేటువంటి విధానంలో ప్రాముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే ఎలా ప్రార్థన చేయాలనేటువంటి విషయాన్ని మాదిరిగా యేసు ప్రభు తీసుకుని వచ్చాం. అందులో ఇంకొక భాగం ఏంటంటే రోమీయులు రాసినటువంటి పత్రిక 12వ అధ్యాయము 12వ వాక్యాలు మనం చూస్తే ఇక్కడ ప్రార్థన యందు పట్టుదల కలిగి ఉండుడి. ప్రార్థన యందు పట్టుదల కలిగి ఉండాలి. అంటే ప్రార్థన ద్వారా మనము సాధించగలుగుతాం. అంటే ఇక్కడ ఇంకొక విషయాన్ని మనం గుర్తు చేసుకోవాలా. మనం అడిగిన దాన్ని ప్రార్థన ద్వారా ప్రభు ఇస్తారని గట్టిగా పట్టుదలతో అడగడం కాదు. ఆయన చిత్తానుసారంగా ఉన్నటువంటి వాటిని, వాక్యంలో తెలియజేయబడినటువంటి వాటిని మనము పొందుకోవడానికి ప్రార్థనలో పట్టుదల కలిగి ఉండాలి. ప్రియమైన వారులారా, వీటి గురించినటువంటి కొన్ని మాటలు మా పాస్టర్ గారు ఇచ్చినటువంటి కొన్ని రెఫరెన్స్లు ఉన్నాయి. ప్రార్థన విషయం, ప్రార్థన గురించి బైబిల్లో ఏం తెలియజేయబడుతుంది కొన్ని ఉన్నాయి. ఎవరికైనా మీకు అవసరం అయితే నా నంబర్కు ఫోన్ చేస్తే నేను మీకు వాట్సాప్లో అది PDF వీలైనంత వరకు ఫొటోస్ కానీ తీసి పంపిస్తాను రెఫరెన్స్లు. అది మీకు మీ ఆత్మీయ జీవితం ఎదుగుదలకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. ఈ ప్రార్థన ద్వారా మనం సాధించాలి అంటే పట్టుదల కలిగినటువంటి ప్రార్థన ద్వారా. ఇక్కడ ఈ రోమీయులు రాసిన పత్రిక 12వ అధ్యాయం యొక్క ప్రాముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే ఇది చాలా ఎంతో ప్రాముఖ్యమైనటువంటి ఒక జీవిత విధానాన్ని చూపిస్తున్నది. అంటే క్రొత్త జీవితం. మనము బైబిల్లో భాషాంతరం చేయబడినటువంటి, తర్జుమా చేయబడినటువంటి వాడుక భాషలో ఉన్నటువంటి బైబిల్లో మీరు చూస్తే రోమీయులు రాసిన పత్రిక 12వ అధ్యాయంలో ఆ యొక్క అధ్యాయం పైన క్రొత్త జీవితము అని రాయబడుతుంటాయి. అంటే ఒక క్రైస్తవుడు, క్రీస్తుని అంగీకరించినటువంటి వారు, రక్షింపబడినటువంటి వారు ఎలా జీవించాలనేటువంటి విషయాన్ని ఆ యొక్క 12వ అధ్యాయం 21 వాక్యాలు మనకు తెలియజేస్తాయి. అందులో ప్రార్థన గురించి ఏం తెలియజేయబడుతుందంటే పట్టుదల కలిగినటువంటి ప్రార్థన, దేవుని యొక్క చిత్తానుసారంగా పట్టుదల కలిగినటువంటి ప్రార్థన ఇందులో తెలియజేయబడినటువంటి ప్రాముఖ్యమైన లోతైనటువంటి అర్థం. ప్రియమైన వారులారా, అలా మనం ప్రార్థన చేయగలిగితే తద్వారా దేవుని యొక్క ఆశీర్వాదాన్ని మనం అనుభవిస్తాం. అది మాత్రమే కాదు, ఈ ప్రార్థన ద్వారా దేవుడి యొక్క రాజ్యంలో, దేవుని యొక్క రాజ్యంలో దేవుడి దగ్గర మనం నిలబడి ఆయన బిడ్డగా యుగాయుగాలు మనం జీవించబోతున్నాం. అంటే ఇందులో చెప్పేటువంటి ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే అంతం లేనటువంటి ఒక జీవితం, శ్రేష్టమైనటువంటి ఒక జీవితం, గొప్ప జీవితం.
మనం జీవించబోతున్నాం. అదే మోక్ష జీవితం. ఆ జీవితాన్ని పొందుకోవడానికి నువ్వు సిద్ధపడుతున్నావా? ఆ జీవితాన్ని మనం పొందుకుందామా? ప్రార్థన చేసుకుందాం. ప్రియ పరలోకపు తండ్రి యేసయ్య, నీకు వందనాలు, స్తుతి స్తోత్రాలు. తండ్రి, ఈ రోజు మీరు తెలియజేయబడినటువంటి మాట ప్రకారంగా ప్రభువా, ప్రార్థన యందు పట్టుదల కలిగి ఉండాలి. ప్రభువా, మీ యొక్క శిష్యుల ద్వారా మాతో మాట్లాడి రాసినటువంటి పత్రికలో పట్టుదల కలిగి ప్రార్థించాలి. నీ చిత్తాన్ని పట్టుదలతో మేము ప్రార్థనలో ముందుకు సాగాలని మీరు మాతో మాట్లాడుతూ వచ్చారు. తండ్రి, ఈ రకంగా మా యొక్క ప్రార్థన జీవితం మేము పట్టుదల కలిగి నీ చిత్తాన్ని నెరవేర్చుటకు ప్రార్థన చేయాలి. మీ చిత్తాన్ని నెరవేర్చుటకు ప్రార్థన చేయాలి. అలా మేము ప్రార్థన చేసి నీ చిత్తానుసారమైనటువంటి ఆశీర్వాదాన్ని పొందుకొని నీతో యుగ యుగాలు జీవించేటటువంటి ఒక జీవితాన్ని మేము తండ్రి పొందుకున్నట్టుకు మీరు కృప చూపించవలసింది. ప్రభువా, నీ రాకడ అతి సమీపంగా ఉన్నది. లోకంలో జరుగుతున్నటువంటి కార్యములు చూస్తే భయంకరమైన పరిస్థితులు జరుగుతున్నాయి. తండ్రి, మీరు అతి త్వరగా రాబోతున్నారనే విషయాన్ని గ్రహించి తండ్రి మీ చెంతకు చేరుటకు మేము మమ్మల్ని నీ వాక్య స్వరూపంలోని మార్చుటకు మీరే కృప చూపించి ఆశీర్వదించి దీవించి బలపరిచి స్థిరపరిచి నడిపించవలసిందిగా యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. God bless you. Praise Lord.